మన మున్సిపల్ చైర్మన్ నల్మల్స్ కాంతే గారు, మున్సిపల్ చైర్మన్ ఎక్కడున్నా, ఎంపీపీలు ఎక్కడున్నా, జెడ్పీసీలు ఎక్కడున్నా దయచేసి వేదిక మీదకి దయచేసి.
విచ్చేసినటువంటి అతిరథ మహారాజులందరికీ గౌరవ మంత్రివర్యులు ఐకేరెడ్డి గారికి, గౌరవ మంత్రివర్యులు.
మేమందరం మంచి సంస్కారం నేర్పిన మా ముఖ్యమంత్రి గారు. కానీ బీజేపీ వాళ్ళకు ఏం సంస్కారమో ఈరోజు మా యొక్క వినో మా యొక్క సుమన్ గారు బ్రహ్మాండం చెప్పారు. ఆ ఆ జోలికి పోవద్దు. ఒక్క నిమిషం మాత్రం ఆలోచించి సోదరులారా, ఈరోజు మనమందరం కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు. నేను రైతు కుటుంబం వచ్చిన బిడ్డను, వ్యవసాయ కుటుంబం వచ్చిన బిడ్డను. ఈ వాగవతలనే మా ఊరు వెలగటూరు మండలం పైడిపల్లి గ్రామం. పుట్టి పెరిగిందంతా అక్కడే. ఒక్కసారి ఆలోచించుకుందాం అధ్యక్ష, ఒక్కసారి ఆలోచించుకుందాం. నేను చిన్నగా ఉన్నప్పుడు మా పదిహేను ఎకరాల భూమి ఉండే. పదిహేను ఎకరాల భూమి జీవితంలో ఎప్పుడు కూడా దున్నుకోలే. దున్నుదామంటే నీరు లేదు, నీరున్న కరెంట్ ఉండదు. కరెంట్ ఉండి మోటార్ వేసినా ట్రాన్స్ఫార్మర్ పేలిపోయి ఏ రోజు కూడా పదిహేను ఎకరాల భూమి దున్నిన పరిస్థితి లేదు.
మరి మా సివిల్ సప్లై మినిస్టర్కే ఈ యొక్క పంట పండించి కొనే దాని విషయంలో ప్రముఖ పాత్ర సివిల్ సప్లైదే ఉంటుంది. ఎందుకంటే F C I food corporation of India ఈ వరి ధాన్యం అంతా కూడా కొనడం కొనడం జరుగుతూ ఉంది. మరి మనం ఏదైతే ఇన్సెంటివ్ ఇస్తున్నామో సన్న వడ్లకు మనం డబ్బులు ఎక్కిస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ప్రకటన చేసినారో, మీరు ప్రకటన డబ్బులు గిన వారికి రైతులకు ఇస్తే మేము ఎఫ్సిఐ ధాన్యం కొనమని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది. అందుకొరకు రైతులకు ఆ సన్న వడ్లకు ధర ఎక్కువ ఇవ్వలేకపోయినా, ఇన్సెంటివ్ ఇవ్వలేకపోయినా. ఇప్పుడు ఆ సన్న వడ్లకే ఇప్పుడు రెండు వేల రెండు వందల రూపాయల పైననే ధర వచ్చేసింది. ఎక్కడ కూడా వడ్లు దొరుకుతలేవు. ఇవన్నీ కూడా గమనించవలసిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలకు వ్యతిరేకంగా నా ముప్పై నలభై రెండు రోజుల నుంచి మరి ఢిల్లీ దగ్గర సరిహద్దులో ధర్నా చేస్తుంటే పాపం వర్షంలో తడిసి చలికి జీరో డిగ్రీ చలికాలం ఎండ ఢిల్లీ ఎట్లుంటుందంటే మూడు నాలుగు బ్లాంకెట్స్ కప్పుకున్నా కానీ చలి మరి అక్కడ ఎక్కువ ఉంటుంది, తీవ్రంగా ఉంటుంది. అటువంటి చలిలో రైతులు ధర్నా చేస్తుంటే కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము చూడనట్టు కూడా వ్యవహారం చేస్తున్న విషయం కూడా మనం గమనించాలి. రేపు రాబో రోజులలో తీవ్ర పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది రైతాంగం అంతా కూడా. రేపు ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలపైన మనం పోతే వారు ఇప్పటిదాకా తీసుకున్న రైతు నిర్ణయాల వల్ల రైతులందరూ కూడా తెలంగాణలో సంతోషంగా ఉన్నారు. భారతదేశంలోనే రైతులు ఇక్కడ చూసిరండి, ఎక్కడ బాగుందంటే తెలంగాణకి వెళ్ళి చూసి రావాలని చెప్పి ప్రతి ఒక్కరు అనే పరిస్థితిలో విద్యుత్ శక్తి ఉచితంగా ఇవ్వడం అనుకోండి, పెట్టుబడి ఇవ్వడము, బీమా ఇవ్వడము, మంచి విత్తనాలు ఇవ్వడము, మరి పంట పండించింది కొనడము, గోడౌన్లన్నీ కూడా మరి కట్టించడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి విషయము, కాళేశ్వరం నుంచి నీళ్లు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు తీసుకుపోవడం అంటే మామూలు విషయం కాదు. మరి అక్కడి నుంచి ఆ తల పై పై భాగం నీళ్లు కొనబోతే మరి అక్కడి నుంచి మరి సరస్వతి కాలువ ద్వారా మన కడెం ద్వారా మరి మంచిర్యాల వరకు కూడా నీళ్ళు వచ్చేది ఉంది.